కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం పెనుగుదురు గ్రామంలో జనసేన సీనియర్ నాయకులు రెడ్డిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం స్థాయిలో జనసేన వీర మహిళలకు దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూము బన్ను, కరప మండల జనసేన పార్టీ అధ్యక్షులు బండారు మురళి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ టీడీపీ జనసేన పార్టీల అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టీడీపీ జనసేన శాసనసభ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ సూచనల మేరకు మహిళా దినోత్సవం సందర్భంగా జనసేన వీర మహిళలను గౌరవించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో మహిళలకు రక్షణ కరువైందని విమర్శించారు.
శుభాకాంక్షలన్నీ మహిళలందరికీ. ఈరోజు కరప మండలంలో రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మహిళలందరితోని మేము ఇది సెలబ్రేట్ చేసుకోవడం అయిందండి. ఈరోజు ఇలాంటి ప్రోగ్రాంలే, ఈ ప్రోగ్రామే కాకుండా మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ పంతం నానాజీ గారి గెలుపు కోసం ఎటువంటి కార్యక్రమాలైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు టీడీపీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు ఈరోజు గౌరవనీయులు కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా కరప మండలంలో పెనుగుదురు గ్రామంలో రెడ్డిపల్లి భాస్కర్ గారు, తుమ్ము బన్ను గారు ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తే మహిళలకు కూడా ఉత్సాహంగా ఉండి ఈ మహిళలు ఎన్నో ఆటుపోట్లు పడి ఈ యొక్క ప్రతి మొన్న ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, వార్డు నెంబర్ ఎలక్షన్ కానీ ఎన్నో కష్టాల్లో అనుభవించారు. మహిళలను కూడా చూడకుండా ఈ ప్రభుత్వం చాలా దారుణంగా దుష్ట ఏదో తొక్కేయాలి, మహిళలు కూడా పైకి రాకూడదు అనే ఆలోచనతో ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మహిళలను ముందు పెట్టి ఈ యొక్క కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు మహిళలతో ముందు పెట్టి చేయమని మా పార్టీకి సూచనలు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఇవాళ మహిళా దినోత్సవ వేడుకలు భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా పెనుగుదురు గ్రామంలో చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రెడ్డిపల్లి భాస్కర్ గారు మరెన్నో కార్యక్రమాలు చేసి పార్టీకి విజయానికి మరింత కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ యొక్క ప్రోగ్రానికి మరి ఎంతో ఆధ్వర్యంలో ఉండి భాస్కర్ గారు ముందుండి యూత్ అందరికీ, అలాగే మన జనసేన పార్టీ అభ్యర్థులు అందరూ కూడా ఈ ప్రోగ్రానికి ఇచ్చేశారు. మహిళలు ఎంతో ఉత్తేజపరిచి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, పంతం నానాజీ గారికి, నారా చంద్రబాబు గారికి ఆదేశాల మేరకు ఇలా మహిళల కోసం ఎన్నో ఊర్లు, ఎన్నో గ్రామాల్లో ముందుకు నడిపించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వీళ్ళందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలండి. నమస్కారం.
భాస్కర్ గారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులు బంధు గారికి, జనసేన నాయకులకి, మహిళలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహిళల గురించి ప్రశ్నించిన ఏకైక నాయకుడు కళ్యాణ్ గారు అని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది మహిళలు మిస్ అవుతున్నారు. ఈ మిస్సింగ్ కేసుల కోసం ప్రశ్నించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మనందరూ కూడా కళ్యాణ్ గారిని గెలిపించుకుంటే మహిళల భద్రత పట్ల మంచి చట్టాలను తీసుకొస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టం ఉంది, కానీ అది అమలు చేయడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. అలా కాకుండా కళ్యాణ్ గారు మహిళల భద్రత పట్ల మంచి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నానాజీ గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కాకినాడ రూరల్ నియోజకవర్గ మహిళలందరినీ కూడా కోరుకుంటున్నాను. జై జనసేన, జై పంతం, జై హింద్.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు జనసేన పార్టీలో మహిళలందరికీ కూడా ఒక రక్షణ, అలాగే సంక్షేమానికి జనసేన పార్టీ ఎప్పుడూ కట్టుబడి ఉంటుందని శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా విద్య, వైద్యం, విద్య, ఉద్యోగ రంగాల్లో అలాగే రాజకీయాల్లో కూడా ముందడుగు వేయాలని పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున పిలుపివ్వడం జరిగింది. అలాగే మన వీర మహిళలందరూ కూడా రాజకీయాల్లో మరింత ముందుకు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.